ఎప్పటి నుండో మీ దగ్గరకి మీతోటి ఒకసారి మీడియాకు నేను చేసిన పనులు చెప్పాలనే ఆలోచనతోటి అనుకున్నా. సరే, ఏదేమైనా చాలా మరి ఈరోజు ఎలక్షన్ మూమెంట్ కూడా దగ్గరకు వస్తుంది. చాలామంది కూడా ఈ మధ్యలో మీరు చేసినవి చెప్పుకుంటే బాగుంటుంది కదా, ఎందుకు చెప్పుకోరు అనేది చాలామంది కూడా నన్ను క్వశ్చన్ చేయడం జరిగింది. వాస్తవంగా సరే, ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో మన ప్రభుత్వం లేదు, కేంద్ర ప్రభుత్వం పరిధిలో మన ప్రభుత్వం లేదు. లేకున్నా మనం చాలా రిప్రజెంటేషన్లు కూడా మన ఇష్యూస్ మీద లేవనెత్తడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పొందపరిచిన అంశాలే కానీ, విభజన చట్టంలో గిరిజన యూనివర్సిటీ కానీ, లేకుంటే బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ గురించే కానీ, లేకుంటే కోచ్ ఫ్యాక్టరీ గురించే కానీ, లేకుంటే వ్యాగన్ డివిజన్ గురించే కానీ చాలా సందర్భాలలో చాలా అంశాల మీద కూడా అడగడం జరిగింది. తర్వాత ఇది రామప్ప టెంపుల్ యునెస్కోలో చేర్చాలని, ఖిలా వరంగల్ ఇవన్నీ చేర్చాలని కూడా చాలాసార్లు సందర్భాలలో రిప్రజెంటేషన్ నేనే కాదు, మన తెలంగాణకు సంబంధించిన ఎంపీలందరం కూడా కలిసి ఈ రిప్రజెంటేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని అంశాలు కేంద్ర ప్రభుత్వం మేము ఇచ్చినవి చేయడం జరిగింది, కొన్ని చేయలేదు. ఏదేమైనా మరి ముఖ్యంగా రామప్ప యునెస్కో చేయడం చాలా సంతోషం. అదేవిధంగా సెంట్రల్ స్కీమ్స్లో ఉన్నాయి చాలా స్కీమ్స్ ఉన్నాయి. అంటే మామూలుగా ఎంపీ ల్యాడ్స్ వస్తాయి, ఈ తర్వాత కామన్గా వచ్చేటి ఫండ్స్ వస్తూ ఉంటాయి. కానీ warangal జిల్లాకు మాత్రం ఒక్క ఎంపీ ల్యాడ్సే కాదు, ఏ పిఎన్జిఎస్ఏ కాదు, కొత్త కొత్త ఫండ్స్ కూడా మనం స్మార్ట్ సిటీకి సంబంధించి స్మార్ట్ సిటీ తేవడమే కానీ తెలంగాణ స్టేట్లో రెండు సిటీలు, ఒకటి ఫస్ట్ తెలంగాణ స్మార్ట్ సిటీ చేయడం జరిగింది, రెండవది కరీంనగర్. మరి అదేవిధంగా రూర్బన్ కూడా తెలంగాణ జిల్లాలో రెండే రెండు, ఒకటి చేవెళ్ళలో, ఒకటి warangal లో. రూర్బన్ కింద ఇది పర్వతగిరి మండలాన్ని తీసుకొని పూర్తి స్థాయిలో కూడా దానికి సంబంధించిన డెవలప్ చేయడం జరిగింది. అది తెలంగాణలో ఎక్కడ కూడా లేదు, ఓన్లీ మన warangal జిల్లాలకే తీసుకొని రావడం జరిగింది. అట్లనే అమృత్, హృదయ్, స్మార్ట్ సిటీ, ఇది రూర్బన్, ఈ నాలుగు స్కీమ్ స్కీమ్స్ కూడా మనం కొత్తగా తెచ్చుకున్నాయి మన జిల్లాకు. మరి ఏ ఏ జిల్లాలో కూడా అమృత్ ప్లస్ హృదయ్ ఏ జిల్లాలో కూడా రాలే, మన జిల్లాకే ఈ రెండు స్కీమ్స్ కూడా తేవడం జరిగింది. దాదాపు మన మొత్తం మీద నేను తీసుకొచ్చినవి దాదాపు మూడు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్ల తీసుకురా కోట్లు తీసుకురావడం జరిగింది. కాబట్టి అంటే ఇంత పెద్దగా ఎత్తున ఏ ఎంపీ కూడా తీసుకురాలేదు. అంటే కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించి కొన్ని కొన్ని సందర్భాలలో కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, లేకుంటే స్థానిక మంత్రి గారు దయాకర్ రావు గారినే కానీ, స్థానిక ఎమ్మెల్యేలే కానీ తీసుకొని ఈ స్కీమ్స్ అన్నీ కూడా తీసుకురావడం కూడా జరిగింది. అంటే ఇవన్నీ కూడా కేంద్రాన్ని ఒప్పించి తీసుకురావడంలో మనం హండ్రెడ్ పర్సెంట్ ముందున్నాం. కొంతమంది అంటారు నువ్వు ఎక్కువ చెప్పుకోవు ఎక్కువ చెప్పుకోవు అది అని అంటే, జనరల్గా మా మంత్రి గారు మాట్లాడితే నేను మాట్లాడిన అనుకుంటా. మనం కాకుంటే ఒక్క అడుగు వెనుక ఉన్నట్టు ఉంటవే తప్ప కానీ అన్నడు అన్నిట్లా మనం కంపల్సరీ ముందుండి ఏ సమస్యలు వచ్చినా కార్యకర్తలు ఎప్పుడు వచ్చినా నా దగ్గరికి వచ్చినా కానీ నాకు తోచిన పనులుంటే చేసి వాళ్ళతో దాదాపు నూటికి వంద శాతం పనులు కావు, తొంభై తొంభై శాతం కూడా పనులు కావు. ఓ పది శాతం అయినా ఓ మాటతోటి సహాయం చేసి, లేకుంటే నాకు తోచిన సహాయం చేసి కార్యకర్తలకు అందుబాటులోనే ఉన్న తప్ప కానీ నాకు ఏడు కాన్స్టిట్యున్సీలు ఉంటే ఏడు కాన్స్టిట్యున్సీలలో కూడా నాకు ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఎక్కడనైనా ఏ సమస్య వచ్చినా గౌరవం మా ఎమ్మెల్యేలే చూసుకునేది. అంటే ఎమ్మెల్యే బాగా వస్తాడు మా దగ్గరికి, ఎంపీ కొంత కొంత రావటం లేదనేది కూడా కొన్ని ఈ మధ్యలో ఒక కొన్ని న్యూస్లో ఒక చెప్పడం జరిగింది. అంటే అట్లానేం లేదు, కంపల్సరీ ఏదన్నా పాలసీ మ్యాటర్లు ఉంటే, ఏదన్నా ఇష్యూస్ ఉంటే, కష్టానికి దానికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నేను కార్యకర్తల మధ్యనే వండుకుంటూ ఉన్నా, కార్యకర్తలతోటే ఉంటా. ఎందుకంటే నేను నా బేసిక్గా నేను చిన్న స్థాయి నుండి ఒక ఆర్టిస్ట్గా ఉండి ఒక ఫోటోగ్రాఫర్గా ఉన్న వ్యక్తిని ఒక కమిట్మెంట్గా నేను మరి నాకు ఎంపీ పదవి ఇస్తే బ్రహ్మాండమైన మెజార్టీతోటి మీరందరూ కూడా ఆశీర్వదించారు. ఆ సమయంలో నాతోటి ఉద్యమాలు చేసిన మీడియా వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందరూ కూడా అప్పుడు చేసినాము. మరి చేసినందుకు నాకు రెండు సార్లు కూడా నన్ను ఆశీర్వదించిండ్రు. నేను ఆశీర్వదించిన ప్రకారంగా ఎవరికంటే ఏం తక్కువ కూడా మనం పని చేయకుండా పని ఎవరి ఎవరికంటే తక్కువ కూడా చేయలేదు. అందరికంటే మనం అగ్రస్థానంలో ఉన్నాము, పనిలా ముందే ఉన్నాము. కాబట్టి మీ ఆశీస్సులు కూడా ఇక ముందైనా కంపల్సరీ నా మీద కూడా ఉండాలి.